అమ్మ నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు నేను ఇష్టపడే తోడుతా నువ్వు తిరుగుతావు ఏంటి నీకు తెలుసా ఇంతకు అబ్బాయి మీ అమ్మాయి లవ్ చేస్తున్న అబ్బాయి అని ఇప్పుడు వాడి వల్ల నేను టూ మంత్స్ కన్సీవ్ ఇప్పుడు నా పరిస్థితి ఏంటి నాకు వన్ ఇయర్ నుంచి తెలుసు నీకు వన్ ఇయర్ నుంచి నీకు వన్ ఇయర్ నుంచి తెలిసి ఉంటే ఆయన నీకు దొరికాడు ఇంకెవరు దొరకలేదా నీకు నీకు భర్త నా లైఫ్ స్పాయిల్ చేయడానికి నువ్వు తయారయ్యావు అదని తను నాకు తెలియదు కదమ్మా ఏ ఇప్పుడే కదా అని చెప్తున్నావు నువ్వు ఫస్ట్ తెలియదు మేడం గారు ఎంత లోతు దిగాక కనుకమ్మ ఈయన నాతో టైమ్స్ స్పెండ్ వయసు ఎంత ఆయన వయసు ఎంత ఎంత మీ వయసు ఎంత చెప్పండి థర్టీ ఎయిట్ ఫార్టీ మీ వయసు అన్నారు అబ్బాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్ చిన్న అబ్బాయిని ట్రాప్ చేసి నువ్వు కమిట్ అవ్వాల్సినంత కర్మ నీకేం వచ్చింది తల్లి నేను చెప్పానండి అన్ని వివరాలు నా భర్త నాకు దూరంగా ఉన్నాడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని అన్ని చెప్పాను సార్ చెప్పినప్పుడు నేను మంచిగానే మాట్లాడతానని నా దగ్గర నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అండి చెప్పాడు నీకు తెలియదా కనీసం మా అమ్మాని నీకు తెలియదాన్ని కూతుర్ని పెట్టుకుని బుద్ధులు ఏంటండి ఈ పరిచయము అసలు ఎందుకు అతనితో పరిచయం పెట్టుకున్నావు నీ భర్త లేనప్పుడు నువ్వు ఇలాంటి పరిచయాలు ఇంతకు ముందు కూడా పెట్టుకున్నావా ఇతను నీ కూతురు లవ్ చేస్తున్నట్టు వాస్తవానికి నీకు మొదటి నుంచి తెలిసిందా మధ్యలో తెలిసిందా మధ్యలో సార్ మీ పరిచయం గురించి చెప్పండి ఎందుకు అతను లవ్ లో పడ్డావు లవ్ అంటారా కొవ్వు అంటారు నేర్చుకుందాం నేను ఈ రోజు బుక్ తెచ్చుకోవటం మర్చిపోయాను రాసుకోవాలి సార్ మన డిక్షనరీలో వద్దా ఆ మాట అనద్దే లేసి వెళ్ళిపోతా కాదు చెప్పు అసలు ఏంటి మీ ఇద్దరు మధ్యన కదా నేను మేము నేను ట్రావెలింగ్ చేస్తున్నాను సార్ ట్రైన్ లో ఉన్నప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీట్ కోసం అడిగింది అక్కడ ఎదురు బదురు కూర్చొని మాట్లాడుకుంటుండే కూర్చున్నారు ఈయన టిఫిన్ ఏదో తెచ్చుకోకపోతే నేను చపాతి తీసుకొని తీసుకెళ్తున్నా ట్రావెలింగ్ లో ఈయన తిన్నాడు పెట్టినప్పుడు సార్ మేడం మీరు ఎక్కడ ఉంటారు అని అడిగితే హైదరాబాద్ లోనమ్మా మాకు రెండు ఇల్లు ఉన్నాయి ఒక ఇళ్ళు అద్దెకిచ్చినాము ఒక ఇళ్ళలో మేము పిల్లలు ఒక చోట ఉంటాను పిల్లలేమో ఎడ్యుకేషన్ గా చదువుకోవడానికి గురించి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు అని చెప్పి రెండు మా పిల్లలు ఉన్న వైపున ఉంటాడనమాట అంతా అయితే విషయం ఏంటంటే అక్కడ నాకు రెండు ఇళ్ళున్నాయని చెప్పినాను మేడం చెప్పినప్పుడు ఇక్కడ మేడం అని అడిగితే పలనా పలానా ఏరియా చెప్పాను ఏరియా చెప్పినప్పుడు అప్పుడు మేము నేను బ్యాచిలర్ ఉంటున్నాను మేడం నేను ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తున్నాం కొత్త కొత్తగా వస్తున్నాం హైదరాబాద్కి ఇప్పుడు టూ టూ త్రీ టైమ్స్ వచ్చాము జాబ్ కట్ట సరిగా దొరకలేదు నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను అని అన్నీ చెప్పారు మేడం చెప్పిన తర్వాత అయ్యో పాప నువ్వు ఎక్కడికో వెళ్తుంది బాబు మన వైపు అబ్బాయి కదా నాయన నువ్వు ఈసారి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఎన్ని రోజులైనా ఉండి నువ్వు నీకు తిండి కోసం ఏం ప్రాబ్లం పడద్దు నాతో నీ అంత పిల్లలు ఉన్నారు నా కూడా మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడాను మేడం సార్ నంబర్ తీసుకున్నారు మాట్లాడా నెంబర్ తీసుకున్నారు మేడం నంబర్ తీసుకున్న తర్వాత అక్కడ వరకు ఓకే తర్వాత వర్ట్ టూ టూ మంత్స్ వన్ మంత్ తర్వాత వచ్చిండీ ఈయన మధ్యలో టచ్ లో ఉన్నారు ఇద్దరు నంబర్ మీద లేదు మేడం లేదు సార్ ఈయననే కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిటీకి వచ్చిన తర్వాత కాల్ చేసిండు అప్పటి వరకు మీ ఇద్దరు మధ్య లేదు మరి ఏదో తిన్నావా పడుకున్నావా తర్వాత మేడం తర్వాత సార్ నేను ఇచ్చిన నెంబర్ వేరు ఆమె ఈమె చేసిన నెంబర్ వేరు సార్ నేను చూసుకుంటే డైరెక్ట్ గా చూసేవరకు ఆవిడ మీ వానర్ అని నీకు తెలియదు అంటే టూ టైమ్స్ కమిట్ అయిన తర్వాత ఒక రోజు ఫోటో లో నీట్ ఫోన్ లో చూసాను మేడం అంటే ఆమె మాధవి ఫోన్ లో చూసేటప్పుడు ఫ్యామిలీ ఫోటోస్ ఏమెప్పటికి తెలిసిందా పేరెంట్స్ అయ్యావా ఎంత చెప్పాను మేడం ఇలా ఉంది అంటే ఇలా పరిస్థితి ఉంది అంటే అప్పుడు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మేడం ఎమోషనల్ గా ఆల్రెడీ కూతురుతో సంబంధం ఉందని తెలిసినాక బ్లాక్మెయిల్ చేయడం నా కూతురు నీకు ఇచ్చి చేయాలంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మ అవునండి అన్నానండి నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటది కదా సార్ నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటాను నువ్వు ఆయనతో ఏంటి సాంప్రదాయం ఎక్కడ వినలేదు అంటే మీరు ముందే అనుకున్నారమ్మా చేసుకుంటే ఒకరినే చేసుకుందాం అనేది ఆవిడ అనుకున్నారమ్మా అందుకే ట్రైన్ లో వచ్చినప్పుడు నంబర్ తీసుకోవాలి ఇంట్లో ఆయన నంబర్ తీసుకునే వరకు ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని మాకేది నాకేది తెలీదమ్మా తర్వాత ఈ అబ్బాయి నాకు అదైనా ఈ అబ్బాయి నాకు రెండోసారి కలిసినప్పుడు ఫోటో ఫోన్ లో చూస్తుంటే సెల్ఫోన్ చూస్తుంది నాకు ఒక స్త్రీగా ఏంటో చెప్పు నాకు అర్థం కావట్లే నేనైతే ఒకటే చెప్తున్నాను మేడం గారు నా బిడ్డ నాకు కళ్ళ ముందు ఉంటది నాకు కావాలి మేడం ఇలా ఎమోషనల్ గా ట్రాప్ చేస్తుంది మేడం ఇప్పుడు నీకు అబ్బాయి కావాలంటే నేను కన్ఫ్యూజ్ ఉన్న నా పరిస్థితి ఏంటి నువ్వు ఆ ఇంట్లో ఉండు నేను ఇంట్లో ఉంటా అలాంటప్పుడు నువ్వు నువ్వు ఎందుకు నాతో మాట్లా అదే మాట ఆరు కిందట నాకు ఇలా చెప్పేస్తే నేను సైడ్ అయిపోతాను అది ఈయన కడు చెప్పలేకపోయినాను నాకైతే ఈయన కావాలి నీకు సంబంధం లేదా మా లక్షణప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నంబర్లు ఇవ్వడము ట్రైన్ జర్నీ ఇవన్నీ ఎందుకు అవి నువ్వు ఎంట్రన్స్ అవ్వలేదురా నీ దొరకవా రెంట్కి నీ ఇల్లు ఒకదే ఉందా సొంత కూతురికి ఇట్లా మోసం చేయాలని చూస్తావా నేను అనుకోని మీ ఇంట్లో దిగలేదు మీ అమ్మ చెప్పింటే దిగలేదు నేను అనుకోకుండా దిగాను అంతేగాని నేను మీ అమ్మ నువ్వు కూతురు అని ఆవిడ అంటున్నారు కదా మా అమ్మాయి అంటుంది కదా నాకు ఇట్లా రెండు ఇల్లు మాధవి మీ ఇల్లులే అని డైరెక్ట్ రాలేదు నేను ఆటో దిగి మీ ఇంట్లోకే రాలేదు ఎన్నో ఉన్నాయి ఇల్లులు నేను యాక్సిడెంటల్గా వచ్చాను అంతే నువ్వు మళ్ళీ ఆవిడికి సపోర్ట్ చేసిన ఎందుకు మాట్లాడుతున్నావు సరే ఆవిడకైతే తెలియదు ఆవిడ కూతురు ఇప్పుడు ఈయననే ఉన్నారమ్మా నీకు ఇంకెంతమంది ఉన్నారా బయట ఒక కూతురు అడగకొంచెం సిగ్గుందా నాకు అడగడానికి సిగ్గు అనిపిస్తుంది ఉరేసుకోవడం బెటర్ నువ్వు ఇట్లాంటి సీన్ ఎన్నాక అందుకే నేను అబ్బాయికి పెళ్లి చేసుకుంటా అంటే ఇంక ఇప్పుడు వద్దు టైం అంటే ఈ లోపల నువ్వు సెటప్ చేసుకుందావా అందుకే మాది నేను తప్పు తెలుసుకొని వదిలేయమంటాను ఇప్పుడు మా అమ్మ కూడా ఏమైనా ప్రెగ్నెంట్ ఉందా ఇప్పుడు దాంతో కూడా అట్లనే బిహేవ్ చేసావాడు అయింది ఇట్లాంటి వాళ్ళకి నాకు అవసరం లేదు మేడం ఏదో ఒకటి క్లియర్ చేయండి అంతే ఒకే ఇంట్లో ఇప్పుడు అంటున్నాడు మా అమ్మ అంటుంది నాకు ఆయన కావాలి ఇప్పుడు ఒకే ఇంట్లో అదే సార్ రివర్స్ లో వెళ్తాను సార్ ట్రాప్ చేశాడు నా కూతురు దగ్గర బంగారు నా దగ్గర బంగారు తీసుకొని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాను చేస్తాను మేడం అమ్మ కనకమ్మ నీకు ఒక్కడేనా ఇంకా చాలా మంది ఉన్నారా కదమ్మా నువ్వు ఫార్టీ ఇయర్స్ లేడీ నీ భర్త దూరం ఉన్నాడు ఇద్దరు పిల్లలు ఎంతో పరువు గలగా బతకొల్సినటువంటి అవసరము నువ్వేంటి ఫోటోలు తీయటము ఫోటోలు ద్వారా అతన్ని బ్లాక్మెయిల్ చేయటము అనేటటువంటిది మొదట నాకు తెలియదు తర్వాత తెలిసింది ఇవన్నీ వద్దమ్మా నీకు మొదటి నుంచి తెలిసిన నేను అనుకుంటున్నా మొదటి నుంచి తెలుసు నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా మాట్లాడుతుందంటే కావాలనే చేసినట్టు అంటే టెక్నాలజీని కూడా ఇంత చక్కగా వాడుకుంటూ ఫోటోలు వీడియోలు చూసి నిన్ను కార్నర్ చేసి నిన్ను ఇరుకుని పడేసేటటువంటి ప్రయత్నం చేస్తాను కలిసి ఉంటే మన అందరం ముగ్గురు కలిపి కాపురం చేద్దాం అని అడిగేటటువంటి నీ ఉన్న తెలివితేటలు ఇప్పటి కొత్తగా ఆవిర్భవించినటువంటి తెలివితేటలు కాదు ఈ నంగనాచతనం ఈ తెలివితేటలు నీకు ముందే ఉన్నాయి అసలు మీ ఆయన ఎందుకు వదిలేసాడమ్మా నేను ఇలాంటి పనులు చేసుకుంటే వెళ్ళావా ఎంత మంది లిస్ట్ లో నీకు నువ్వే చెప్పాలమ్మా మీ అమ్మగారి క్యారెక్టర్ గురించి ఇక్కడికి షాక్ అవుతాం కాదు అసలు ఇప్పుడు సరే ఆవిడ ఆవిడ బుద్ధి ఆవిడ బిహేవియర్ అయితే ఇలా ఇంతకు ముందు ఎవరైనా ఉన్నారమ్మా నీకు నీకు అంత ఉందంటే బయట ఎవరికైనా డబ్బులు ఇచ్చిన అబ్బాయిలు వస్తారు కదా ఇప్పుడు అమ్మాయిలు కూడా వస్తున్నారు అబ్బాయిలు కూడా వస్తున్నారు అట్లా చేసుకుంటే నువ్వు ఇంత వెళ్ళిపోయినా వాళ్ళ ఇంటికి

ఓకే ఈవిడ నీ తల్లిని కూడా అతనికి తెలుసు సో దర్ ఇస్ నో సీక్రెట్ హియర్ మన మీద ఏదో ఈ రోజు ఏదో ఒక మిస్టేక్ అనుకోకుండా ఆరు నెలల క్రితం కమిట్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళకపోయినని చెప్పి వైన్ బాటిల్ ని విస్కీ బాటిల్ ని బ్లేమ్ చేస్తున్నాడు కానీ అతను మొదటి నుంచి ఇదంతా ప్లాన్ చేశారు నీకేం లేవమ్మా నాకు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండాలని చెప్పి నాకు చెప్పాల్సింది

నువ్వు నువ్వు తల్లి అనే దానికి ఇట్లా కూతురు లైఫ్ తో ఆడుకోవడం అసలు బుద్ధింది అసలు ఆవిడండీ అసలు నువ్వు నీకు బుద్ధి లేదు

నీకు జీవితం ముఖ్యం ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వు మాట్లాడే అబ్బాయికి పిలిపించి నువ్వు ఒప్పుకోవాలి అంతేగానీ నువ్వు తినడం కాదు ఇవిడికి ఏమన్నా మెంటల్ ఉందమ్మా ఎందుకంటే కనుక నా బిడ్డ జీవితం నా ముఖ్యం నా బిడ్డ మొగుడిని పక్కన కూర్చోపెట్టుకుంటే నా బిడ్డని తెలుస్తుంది ఎందుకంటే ఒక అమ్మాయి ప్యూర్ గా ఒక అబ్బాయిని చూసింది హెల్ప్ చేసింది అసలు ఈ రోజుల్లో ఇట్లాంటి అమ్మాయిలు కూడా దొరకట్లే బయట

ఇక్కడ ఈ ముగ్గురులో కూర్చోపెడితే కనుక నిన్ను నీకు అన్ని వందకి వంద మార్కులు పడిపోతాయి అది డౌట్ లేదు కానీ ఈ సంఘటన ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా చూసుకుంటే కనుక ఇక్కడ మీ అమ్మ కాదు ఇంకో ఎక్స్ అనేటటువంటి ఆవుడిని కూర్చోపెడితే కనుక నీ నీ బాయ్ ఫ్రెండ్ యొక్క క్యారెక్టర్ పూర్తి స్థాయిలో నీకు అర్థం కాకుండా వాడితో రిలేషన్షిప్ పెట్టుకుని పెద్దలు అంగీకారం లేకుండా పెళ్లి వరకు వెయిట్ చేయకుండా నువ్వు ఎందుకు శారీరకంగా కలిసి ప్రెగ్నెంట్ అయ్యావు అనేటటువంటి క్వశ్చన్ వస్తుంది రాదా వస్తుంది ఈ రోజు ఏంటంటే వీఆర్ డూయింగ్ వాట్ ఇస్ కాల్డ్ ఇస్ రిలేటివ్ సైకాలజీ రిలేటివ్ సైకాలజీ ఏంటంటే ఈ ఇద్దరు దరిద్రుల ముందు నువ్వు బెటర్గా అనిపిస్తున్నావు సో నేను ఏంటంటే ఇది రాంగ్ ఎగ్జాంపుల్ మనం సమాజానికి కన్వే చేయకూడదు ఏదన్నా ఒక ఆడపిల్ల ప్రేమించండి తప్పులేదు ప్రేమకు నేను వ్యతిరేకం కాదు ప్రేమించండి కానీ ఎప్పుడైతే కనుక శారీరకపరమైనటువంటి దగ్గర అవుతారో అక్కడ కబడ్డా జాగ్రత్త ఎందుకంటే కనుక నీ వయసు కేవలం ఇప్పుడిప్పుడే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ వయసు ఒక మనిషిని పూర్తి స్థాయిలో జగ్ చేసి వాడిని జీవిత భాగస్వామి కింద కంటిన్యూ చేయడానికి ఉండేటటువంటి తెలివితేటలు మానసిక అంగీకారం నీకు లేదు సో ఇక్కడ ఏంటంటే మీ అమ్మ పెంపకంలో ఒక లోపం ఉంది ఏంటి ఆవిడ లోపం అనేటటువంటిది ఈరోజు బహిర్గతంగా మనకు తెలిసింది ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు కాబట్టి మీ నాన్న వెళ్ళిపోయాడు ఇక్కడ ఇద్దరు పీపుల్ని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు ఒకటి పుట్టి పెరిగినటువంటి తల్లిని నువ్వు జడ్జ్ చేయలేకపో ఆవిడ నాకు ఏకీభవిస్తే కనుక ఇటువంటి వ్యక్తిని నేను చేసుకోవచ్చా లేదా అనేది ఒకటి జడ్జ్ చేయలేకపోయావు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ట్రావెల్ చేసినటువంటి వాడు కరెక్టా కాదా అనేది జడ్జ్ చేయలేకపోయావు సో రెండు క్వశ్చన్ మార్క్స్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే చాలా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి అది నా ఉద్దేశం ఇప్పుడు మాత్రం ఎస్ ఇక్కడ నువ్వు పూర్తి స్థాయిలో ఒక తల్లి చేతుల్లో అన్యాయం అయిపోయావు ప్రేమించినటువంటి వ్యక్తి చేతుల్లో అన్యాయం అయిపోయావు ఖచ్చితంగా ఇక్కడ ఈరోజు న్యాయం నీకే జరగాలి కానీ ఏం న్యాయం ఉంటుందని చెప్పి మమ్మల్ని చెప్పమంటున్నావు నీ న్యాయం నువ్వే చేసుకోవాలి ఆవిడ మీద ఒక ఇంత ఉమ్ము అతని మీద ఇంత ఉమ్ము ఊసి ఇక్కడ నీకు నువ్వు న్యాయం చేసుకోవాలి అన్నట్టు నా అభిప్రాయం అది ఇక న్యాయం కావాలంటే ఏం ఏం కోరుకుంటున్నావమ్మా మనకంటే నేను కడిగి నీకు ఇమ్మంటావా అటువంటి వ్యక్తిని కడగలం తప్పు చేయండి సార్ కలిసి ఉంటాం సార్ ఇప్పుడు నా పరిస్థితి కనకమ్మ నువ్వు ఒకటి అమ్మా నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది దానికి అర్జెంట్ గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి లేదంటే చాలా కొంపలు కూలిపోతాయి దాని సంగతి మనం తర్వాత మాట్లాడదాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు నీకు కూడా కనికరం నా బిడ్డకు నేను సుఖ పెడుతున్నాననే మాట వాడకమ్మ ఎందుకంటే కనుక నువ్వు బిడ్డలకు అంటానికి అర్హత లేదు నీకు ఏదో భయంకరమైనట్టు నీలాంటి క్యారెక్టర్ చూసే నీ మొగ్గుడు పారిపాడు సార్ మాధవితో నేను కలిసి ఉంటా సార్ సారీ చెప్తున్నా సార్ ఆగయ్యా ఆగండి

ఈ వేదిక మీదకి ఎందుకు వచ్చామని మనం ఫీల్ అవ్వకూడదు ఎందుకంటే దిస్ షుడ్ బి సెట్ ఎగ్జాంపుల్ ఫర్ అ లాట్ ఆఫ్ పీపుల్ చాలా మందికి ఏంటంటే మనం ఇది ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేయాలి ఎథిక్స్ పోయి శారీరకపరమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి మనుషుల్లో వచ్చేటటువంటి మార్పులు ఈరోజు సమాజానికి కనిపిస్తేనే ఒక భయం అని ఉంటుంది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఇలాంటి అక్రమ సంబంధాలు ఎంత దూరం కొనసాగినా కూడా నేను సేఫ్ అనుకునేటటువంటి విధంగా కొంతమంది అనుకున్నా నా కూతురుకో నా కొడుకుకో నేను ఏదో న్యాయం చేస్తున్నానని కాకమ్మ కబుర్లు చెప్పినా కూడా సమాజం ఎదురుగుంటా తలదించి ఎంచుకునేటటువంటి పరిస్థితి అవమానకరమైనటువంటి పరిస్థితి ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది అనేటువంటి తెలియటం గురించి ఈ వేదిక ఉంది ఇది దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ కనకమ్మ సైకాలజీ చూస్తే మేడం డిఫెన్సివ్ సైకాలజీ అని అంటూ ఉంటాం డిఫెన్సివ్ సైకాలజీ అంటే ఏంటంటే ఈరోజు ఆవిడేదో కూతురు గురించి నా బిడ్డ గురించి వాళ్ళ న్యాయం గురించి మేము ముగ్గురం కలిసి ఉంటే నేను సంపాదించేటటువంటి ఆస్తి బయటకు పోకుండా నా అల్లుడి దగ్గరే ఉంటుంది ఇవన్నీ ఏమీ కాదు సీ బేసికలీ ఈవిడకున్న సైకాలజికల్ మేకప్లో ఏంటంటే ఆవిడేదో మిస్ అయింది తన లైఫ్లో ఎందుకు మిస్ అయింది ఎలా మిస్ అయింది అనేటటువంటి పూర్వపరాల్లోకి వెళ్ళటం టైం మనకి లేదు అది వెళ్ళటం కూడా అనవసరం ఎందుకంటే ద హైలైట్ ఏంటంటే కనుక ఈవిడ క్యారెక్టర్ ఈరోజు ఎంత భయంకరం సో ఇందులో ఉండి ఉండి ఏంటంటే ఈవిడ ఏదో విధంగా ఆరు నూరైనా నూర అయినా బిడ్డ ముగడైనా పర్లేదు పక్కింటో ఆడదాని మొగడైనా పర్లేదు నాకంటూ ఒక మగదిక్కు అనేటటువంటిది ఉండాలి ఆ మగదిక్కు నాకు ఏదో తోడునివ్వాలి అతని నుంచి వచ్చేటటువంటి ప్రేమ అక్రమంగా అనిపించినా దరిద్రంగా అనిపించినా ఆ ప్రేమను నేను ఆస్వాదించాలి సో దీంతో ఈ డిఫెన్సివ్ సైకాలజీ వల్ల ఏమైంది అంటే కనుక నేను ఇంత ఇందాకటి నుంచి ఒకే మాట మీద ఉన్నాను ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను ఈ వీళ్ళిద్దరికీ కూడా క్యారెక్టర్ మాధవి అనేటటువంటి క్యారెక్టర్లో వీళ్ళిద్దరికీ ఒక కనెక్టివిటీ ఉంది అనేది వీళ్ళకి ముందు నుంచి తెలుసు ఇదేం మధ్యలో వచ్చేటటువంటిది ఏమి కాదు ఇదేమీ కాదు ఎందుకంటే కనుక ఇలాంటి అంశాలు దాగా నీకు పిల్లలు ఎంతమంది ఒకరు మీ అమ్మాయి ఏం చేస్తుంది పరానా చోట చదువుతుంది ఎక్కడ చదువుతుంది ఆ అడ్రస్ దగ్గర చదువుతుంది అయిపోయింది ఇది పది రోజుల్లో కానీ లేదంటే రెండు రెండు గంటల్లో కానీ తెలిసేటటువంటి అంశం కాబట్టి సో ఇక్కడ కనకమ్మ యొక్క సైకాలజీ ఏంటంటే ఈరోజు ఇవన్నీ మాట్లాడుతుంది ఎవడ ఈవిడ ఒక మబ్బులో ఉంది ఒక భయంకరమైనటువంటి మబ్బులో ఉంది ఏంటి ఆ మబ్బు అంటే కనుక కూతురు ఎవరు కూతురికి ఏం అన్యాయం జరగబోతుంది నేను కన్నటువంటి కూతురు యొక్క భవిష్యత్తు ఏంటి అసలు మానవ విలువలు ఏంటి బంధాలు ఏంటి అనేటటువంటిది కంప్లీట్గా ఆ కామం అనేటటువంటి దాని కింద కంప్లీట్గా కప్పడిపోయినా మనం చెప్పుకోవచ్చు